Hi hello friends, welcome back to my channel. It's me Manu V R. ఈడేంటి పనస గింజలు వలుస్తున్నాడని అనుకుంటున్నారా? మీలో ఎంతమంది తెలుసు పనస గింజలు కాల్చుకుని తింటారని? ఈ రోజైతే మనం పనస గింజలు ఏ విధంగా కాల్చుకుని తింటారో చూద్దాం రండి. ముందుగా పనస గింజల మీద ఉన్న తొక్కు మొత్తం తీసేసి ఈ విధంగా కాలుతున్న నిప్పుల మీద వేయాలి.
నిప్పుల మీద కాకుండా మంట మీద కాలిస్తే పోసూరు కంపు వస్తుంది. ఈ పనస గింజల్ని నిప్పుల మీద కాలిస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఎవరు ఈ పనస గింజలు ఇలా కాల్చుకుని తినట్లేదు, ఫ్యాషన్గా ఏపుతున్నారు గ్యాస్ పొయ్యి మీద.
అలాగే పనస గింజలు అటు ఇటు తిప్పుకుంటా ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. పనస గింజలు అనేది కాల్చగానే తింటే చిరుచేదు ఉంటుంది. పనస గింజలు చల్లారిపోయాక తింటే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. పనస గింజల్లో ఫైబర్ ఉండటం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. పనస గింజలు కాలిన తర్వాత దాని పై పట్టు తీసేస్తే ఈ విధంగా అయితే ఉంటాయి. ఈ విధంగా కాలిన పనస గింజలను అయితే మనం తినేయొచ్చు. మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా పనస గింజలు కాల్చుకొని తిన్నారా? తింటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకింతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.